జిల్లా జనసేన పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో మా నాయకుడు ఓ మాట చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి నిన్ను అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మాది జనసేన పార్టీ కాదు అని ఆయన ఏ మాట అయితే చెప్పాడో అదే మాట మీద నిలబడి మిమ్మల్ని కట్టడి చేసి మీకు కనీసం ఏ అర్హత లేకుండా చేసి పారేశాడు ఆయన. అలాంటి వ్యక్తిని ఏమనాలో తెలియక ఒక పిచ్చి కుక్కలాగా ఏదేదో మీరు వాగుతూ ఉన్నారు. కుక్కతో పోల్చడం కూడా నాకు ఇష్టం లేదు, ఎందుకంటే కుక్కకి విశ్వాసం ఉంటుంది, నీకు ఆ విశ్వాసం కూడా లేదు. కాబట్టి నిన్ను ఏ విధంగా ఏ జంతువుతో పోల్చాలో నాకు అర్థం అవడం లేదు. జగన్మోహన్ రెడ్డి, ఒక విషయం మాత్రం చెప్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడితే నువ్వు పులివెందల్లో ఉన్నా, నువ్వు ఎక్కడ అమెరికా పారిపోయినా, లేకపోతే మీ పిల్లల దగ్గర లండన్ పారిపోయినా జనసేన పార్టీ వాళ్ళు ఎవరు కూడా వదిలిపెట్టరనేసి చెప్పి నీకు వార్నింగ్ ఇస్తున్నాము. ఎందుకంటే నువ్వు ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పదవిలో ఉన్నావు, నువ్వు ప్రజలకి అప్పుడేమి ఓడబెట్టలేకపోయావు, అప్పుడేం చేయలేకపోయావు. కనీసం నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా జనాల కోసం నువ్వు కనీసం ఒక గంట కూడా నువ్వు మరి ఇంక అసెంబ్లీలో ఉండలేకపోతే నీకు ఎందుకు ఆ పదవి? రాజీనామా చేసి ఇంట్లో కూర్చొని మీ ఆవిడతో పాటు అంట్లు తోముకోకుండా నీకు ఎందుకు ఆ పదవి అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. నీకెందుకు అసలు, నువ్వు ఎందుకు ఇలాంటి చౌకబారు మాటలు మాట్లాడుతున్నావు? గతంలో నీ మనుషులతో మాట్లాడించావు, పెయిడ్ ఆర్టిస్టులతో మాట్లాడించావు, ఇప్పుడు ఏకంగా నువ్వే డైరెక్ట్గా ఈ విధంగా మాట్లాడుతున్నావు. సిగ్గు లేదా నీకు అని అడుగుతూ ఉన్నావు. ఇదే రాజశేఖర రెడ్డి గారి పేరు కానీ లేకపోతే నీ పరిస్థితి ఏంటి, నీ బ్రతుకేటి అనే విషయం ఒకసారి నువ్వు ఆలోచించుకో. ఆయన చావుతోటి నీ రాజకీయం మొదలుపెట్టి నువ్వు ఈరోజు ఒక అత్యున్నత పేరు వచ్చినటువంటి ఒక రాజకీయ, ఏ రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నువ్వు మాట్లాడే స్థాయికి నువ్వు వచ్చావని నేను నిన్ను అడుగుతూ ఉన్నాను. నీ పరిస్థితి ఏంటి ఒకసారి నువ్వు అద్దంలో చూసుకో. గతంలో నువ్వు ఎంత విర్రవీగావు, ఈరోజు ప్రజలు నీ ముఖం మీద నవ్వుతున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నీ తాలూకా పందాన్ని మార్చుకొని, నేను పొరపాటు చేశానని లెంపలేసుకొని పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ, ఇంకొకసారి నువ్వు కానీ నీ అనుచరులు కానీ ఎవరైనా సరే ఏదైనా వాగితే మాత్రం మర్యాదగా ఉండదు. మర్యాద నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత నీకే ఉన్నది, నీ అనుచరులకు ఉన్నదని చెప్పి నీకు తెలియజేసుకుంటూ విజయనగరం జనసేన పార్టీ తరఫున నీకు ఇంకొకసారి వార్నింగ్ ఇస్తున్నా. జై జనసేన, జై హింద్.